టీవీ నైన్ న్యూస్ కి స్వాగతం కళ్యాణ లక్ష్మితో పాటు తులం బంగారం ఇస్తామని ప్రగల్భాలు పలికిన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి పద్దెనిమిది నెలల్లో పాలనలో ఒక్కరికి కూడా తులం బంగారం ఇవ్వలేదు జాగృతి అధ్యక్షురాలు కల్వకుంట్ల పెన్లైతే డబ్బులు ఇచ్చేది సార్ కేసీఆర్ సార్ ఎట్లా అంటే మీరు పని పనిచేయడు కొంత ఆలోచన చేసి ప్రజల హృదయాల్లో ఉన్నటువంటి దుఃఖానికి సంబంధించి కార్యక్రమాలు అయినా చేస్తారు ఒకసారి అంటే తెలంగాణ ఉద్యమ సందర్భంలో కేసీఆర్ గారు ఒక వచ్చింది ఇదే మన మరినర్ జిల్లాలోనే వచ్చింది ఆ తండా అక్కడ నైట్ అక్కడే నిద్ర వేస్తే తెల్లారు లేసే వరకు ఆ తండాలో పాపం ఒక కాలిపోతుంది కాలిపోతే కేసీఆర్ సార్ తండా ఉండే వరకు ఆ ఇంటి పెద్ద వచ్చి సార్ దగ్గర మొరపెట్టుకుని నా బిడ్డలు అగం కోసం దాచుకున్న సార్ పైసలు రాత్రేమో గుడిసే కాలిపోయింది ఏం చేయాలనో అర్థం కాని పరిస్థితి ఉంది అని ఆయన పాపం బాధపడితే ఏడిస్తే ఆనాడ అన్నట్టు సార్ ఇది ఎప్పుడు తెలంగాణ కోసం కొట్లాడే టైంలో అన్నట్టు కేసీఆర్ గారు ఏమైంది ఎంత కావాల డబ్బులంటే ఒక యాభై వేల ఉంటే నా బిడ్డ అయిపోతుంది సార్ మొత్తం కట్నం గాని మంచం గాని తప్పేళ్ళ గాని బీరో గాని అన్ని ఇచ్చి పంపించచ్చు అని చెప్తారు చెప్తే కేసీఆర్ గారు ఆ మాట గుర్తు పెట్టుకున్నాడు ఎందుకంటే అది తన హృదయానికి దాకింది మనసు బాధపడ్డది కాబట్టి అది గుర్తు పెట్టుకొని తెలంగాణ వచ్చిన తర్వాత ఏ ఒక్క ఆడబిడ్డ అడగకున్నా ఏ ఒక్క ఆడబిడ్డ దరఖాస్తు పెట్టకున్నా ఏ ఒక్కరు కూడా ధర్నా చేయకున్నా ఆయనంతట ఆయన పేద ఇంటి ఆడబిడ్డకు పెళ్లి అయితే లక్ష రూపాయలు ఇవ్వాలని చెప్పి లక్ష రూపాయలు ఇచ్చి లక్షలాది మంది ఆడబిడ్డలు పెళ్లి ఈ రేవంత్ రెడ్డి గారు ఏం చేసాడు కేసీఆర్ ఏంది ఉట్టి లక్ష రూపాయలే ఇస్తాడు నేను అధికారంలోకి వస్తే లక్ష రూపాయలతో పాటు తులం బంగారం కూడా ఇస్తామని చెప్పి చెప్పిండు చెప్పినా లేదు ఇచ్చినా ఎవరికన్నా ఒక తులం అని వచ్చిందా ఇంకొక మాట ఏం చెప్పారు కోటి మంది ఆడపిటల్నట కోటీశ్వరం చేస్తాడారు ఈయన కత్ ఎట్లున్నదంటే అమ్మకు అన్నం పెట్టాడట కానీ చిన్నమ్మకు బంగారు గాజులు చేస్తానంట